నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం దేశవ్యాప్తంగా మోస్ట్ పవర్ఫుల్ ఇండియన్స్ జాబితా విడుదలైన తర్వాత ఇప్పుడు ఆ రిపోర్ట్ పైన అందరూ చర్చ జరుగుతుంది. ప్రధాని నరేంద్ర మోదీ ఏకంగా మరోసారి టాప్లో నిలిచారు ఈ లిస్టులో. ఇండియన్ ఎక్స్ప్రెస్ రూపొందించినటువంటి 2025 టాప్ 100 ఇండియన్ ప్రభావశీలుల జాబితాలో మోస్ట్ పవర్ఫుల్ 100 ఇండియన్స్ 2025లో ఫస్ట్ ప్లేస్లో ప్రధాని నరేంద్ర మోదీ నిలిచారు. మరోవైపు జవహర్లాల్ నెహ్రూ తర్వాత చరిత్రాత్మకంగా మూడోసారి కేంద్రంలో ప్రధానిగా పగ్గాలు చేపట్టడం తన పట్ల ప్రజాదరణ తగ్గకుండా చేసిందని కూడా ఈ నివేదిక మోదీ పట్ల పేర్కొంటూ ఉంది. సో ఇప్పుడు రెండో స్థానంలో అమిత్ షా, మూడో స్థానంలో కేంద్ర మంత్రి జైశంకర్, నాలుగో స్థానంలో ఆర్ఎస్ఎస్ చీఫ్గా ఉన్నటువంటి మోహన్ భగవత్ ఇవాళ ఆ జాబితాలో నిలవగా, లోక్సభ ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా రాహుల్ గాంధీ 9వ స్థానంలో నిలిచారు. తెలుగు రాష్ట్రాల నుంచి Telangana CM Revanth Reddy, AP CM Chandrababu Naidu, AP deputy CM Pawan Kalyan, MIM అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ, టాలీవుడ్ స్టార్ అల్లు అర్జున్ మినహా మిగతా తెలుగు వారు ఎవరికి కూడా ఈ జాబితాలో రిపోర్ట్లో చోటు దక్కలేదని చెప్పాలి. సో ఈ జాబితాలో cm revanth reddy 28వ స్థానంలో నిలిచారు. గతేడాది ఇదే నివేదికలో 38వ స్థానంలో ఉన్నటువంటి ఆయన ఈసారి 10 ర్యాంకులు మెరుగుపడి 28th స్థానం దక్కించుకున్నారు. సో ఇప్పుడు 2021లో టీపీసీ చీఫ్గా నియమితులైన తర్వాత పార్టీలో అసంతృప్తిని ఎదుర్కోవడంతో పాటుగా వర్గపోరుతో కూడినటువంటి కాంగ్రెస్ పార్టీ 2023 అసెంబ్లీ ఎన్నికల్లో అద్భుతంగా విజయం వైపు నడిపించారని నివేదిక స్పష్టంగా revanth reddy పైన పేర్కొంటూ ఉంది. ఇక కేసీఆర్ నేతృత్వంలో బీఆర్ఎస్ ను ఓడించి ఆ పార్టీకి షాక్ ఇచ్చారు cm revanth. So మరోవైపు కాంగ్రెస్ పార్టీలో revanth reddy బయట వ్యక్తి అని కనిపించినప్పటికీ ఆ విమర్శలన్నిటికీ దాటుకొని పార్టీ విజయ తీరం వైపు ఆయన నడిపించారు అని ఈ రిపోర్ట్ చెప్తూ ఉంది. సో మరోవైపు 6 గ్యారంటీల హామీల అమలుకు కూడా ఆయన ముందున్నటువంటి ప్రధానమైనటువంటి సవాళ్లుగా స్పష్టం చేస్తుంది రిపోర్ట్. అలాగే కొంత యాక్టివ్ అవుతున్నటువంటి బీజేపీని ఎదుర్కోవడం ఆయనకు ఒక సవాలని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో తన పార్టీ గెలిపించుకోవాల్సినటువంటి ఆవశ్యకత కూడా ఉందని ఈ నివేదిక స్పష్టం చేస్తుంది. సో ఇప్పుడు గతేడాది ఇదే జాబితాలో చోటు దక్కించుకొని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఈసారి 14వ ప్లేస్లో నిలిచారు. మరోవైపు వైసీపీని ఓడించడానికి కూటమి అవసరమని గ్రహించి చంద్రబాబు నాయుడు 2024 అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో జనసేన బీజేపీతో పొత్తు పెట్టుకొని విజయం సాధించారు. మళ్లీ జాతీయ రాజకీయాల్లో కీలక మిత్రపక్షంగా నిలిచారు. మరోవైపు స్వర్ణాంధ్ర @2047 అంటే విజన్ 2047 అమలు చేయడం, సూపర్ 6 హామీలను అమలు చేసేందుకు ప్రయత్నిస్తున్నట్టుగా ఈ నివేదిక చెప్తోంది. ఇక AP deputy CM Pawan Kalyan గతేడాది ఈ జాబితాలో చోటు లేకపోయినా ఈసారి 73వ స్థానంలో పవన్ కళ్యాణ్ నిలిచారు. కానీ ఇక్కడ ఈ రిపోర్ట్లో షాకింగ్ అంశం ఏంటంటే కేసీఆర్ కు జగన్ కు ఈసారి ఆ రిపోర్ట్లో చోటు లేకపోవడం కొంత షాకింగ్ గానే కనిపిస్తుంది. అంటే జాబితాలో తెలంగాణ, ఏపీ మాజీ సీఎం ఇద్దరికి కూడా కేసీఆర్ కానీ జగన్ కానీ చోటు దక్కలేదు. అలాగే కేటీఆర్, లోకేష్ కు సైతం స్థానం దక్కలేదు. బీహార్లో అధికారం లేకపోయినా ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ 86వ స్థానంలో ఉన్నారు. ఇక యూపీ మాజీ సీఎం అఖిలేష్ యాదవ్ 87వ స్థానం దక్కింది. ఇటీవల ఢిల్లీ సీఎంగా బాధ్యతలు చేపట్టినటువంటి రేఖా గుప్తా కూడా ఈ జాబితాలో 65వ ర్యాంకులో నిలిచారు. సో ఇట్లా పొలిటికల్ లిస్ట్ అయిపోయిన తర్వాత టాలీవుడ్ యాక్టర్స్ లిస్ట్ తీసుకుంటే ఆ జాబితాలో అల్లు అర్జున్ 92వ స్థానంలో నిలిచారు. ఇక టాలీవుడ్ నుంచి మిగతా వారు ఎవరికి కూడా స్థానం దక్కలేదు. క్రికెటర్ల విషయం తీసుకుంటే రోహిత్ శర్మకు 48, విరాట్ కోహ్లీ 72, బుమ్రా 83 ఆ స్థానం దక్కించుకున్నారు. ఇక అలియా భట్ అంటే బాలీవుడ్ అగ్రనాయకురాలు ఆలియా భట్ 100వ ర్యాంకులో ఈ జాబితాలో ఆఖరిగా నిలుస్తున్నారు. వీరితో పాటుగా 10, 11వ స్థానంలో ముఖేష్ అంబానీ, గౌతమ్ బిజినెస్ మ్యాన్స్ లిస్టులో నిలుస్తున్నారు. ఇక చెస్ ఎక్స్పర్ట్ గా ఉన్నటువంటి విశ్వనాథ్, supreme court chief justice Sanjay ఖన్నాతో పాటుగా తదితరులందరూ కూడా ఈ 100 మందిలో చోటు దక్కించుకున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద cm revanth reddy రైజింగ్ గా కనిపిస్తున్నారు. 10 స్థానాలు ముందుకు ఎగబాకారు. ఇక కేసీఆర్ చోటు దక్కించుకోకుండా షాకింగ్ గా నిలుస్తూ ఉన్నారు. మీరు కూడా revanth reddy అట్లాగే కేసీఆర్ పట్ల రైజింగ్ ఎవరు, షేకింగ్ ఎవరు, షాకింగ్ ఎవరు, మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.